మనం గండి క్షేత్రంలో ఎలా రీచ్ అవ్వాలి, టెంపుల్ ఎలా ఉంది అనేది మొత్తం డీటెయిల్స్ వీడియోలో చూడండి. Let's see my full video. Hi అండి, welcome to my YouTube channel. మీ ముందుకు మంచి టెంపుల్ విజిట్ చేసి చూపించడానికి తీసుకొచ్చాను. అదే టెంపుల్ పేరు అంటే గండి క్షేత్రం. గండిలో ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి టెంపుల్. కడప నుంచి దాదాపు ఒకటిన్నర గంట సేపు జరిగే ప్రయాణంలో మనం ఆ టెంపుల్ రీచ్ అవుతాము. ఫస్ట్ నేను కడప నుంచి స్టార్ట్ చేశాను. కొత్త బస్ స్టాండ్లోని కడప కొత్త బస్ స్టాండ్లోని బస్సు ఎక్కాను. పులివెందుల వెళ్ళే బస్సులు, డైరెక్ట్ బస్సులు ఉండవు గండికి. సో పులివెందు కడప నుంచి గండికి మనము రోడ్డు మార్గంలో వెళ్ళాల్సి వస్తుంది. ట్రైన్స్ అయినా ఏముండవు. సో మనం వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మనం వేంపల్లి వచ్చాము. వేంపల్లిలో ఏదో బస్ స్టాండ్ ఇది చూడండి. మీరు ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు గుర్తుపెట్టుకోవడానికి వీడియో చేస్తాను. వేంపల్లి బస్ స్టాండ్ ఇది. ఇక్కడ బైపాస్ రోడ్డు మీద మనం నిలబడితే అవుట్ ఆఫ్ the bus స్టాండ్లో ఇక్కడ వెళ్ళే బస్సులు వస్తాయి. రాయచోటి వెళ్ళే బస్సులు, కదిరిపోయే బస్సులు వస్తాయి. అవి ఎక్కామనుకో గండి దింపమంటే గండి దింపేస్తారు. చూడండి, ఇదే gandi temple. సో మేము ఫైనల్గా గండికి రీచ్ అయ్యాము. గండి చూడండి ఎంత ప్లేస్ ఉంటుందో, బ్యూటిఫుల్ ప్లేసు. చుట్టూ వాత కొండలు, మధ్యలో స్వామివారు, ఆంజనేయ స్వామివారు ఉన్న టెంపుల్, స్వచ్ఛమైన టెంపుల్. ఆ క్లైమేట్, ఆ వాతావరణం దేవదేవుని చూసినట్టు కనపడుతుంది. ఆడ వెళ్ళామనుకో అసలు ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుందో, లేనిపోని సమస్యలన్నీ పోతాయి. మనం హ్యాపీగా ఉంటాం స్వామి దర్శించుకున్న తర్వాత. సో అక్కడ రీసెంట్గా కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ చేస్తారు, డెవలప్మెంట్ చేస్తున్నారు టెంపుల్ని. సో చూడండి ఎంత టెంపుల్ ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది అంటే అంత బ్యూటిఫుల్ ఉంటుంది. సో చూడండి పెద్ద దేవుని స్టాచ్యూ ఎంత బాగుందో. ఇది మనకేమో హెల్ప్. చూడండి కొండల మధ్య ఎంత బాగున్నాడు దేవుడు. మీకు ఎలా అనిపిస్తుంది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి చూస్తున్నప్పుడు వీడియో. సో మొత్తానికి అయితే టెంపుల్ మామూలుగా లేదు. చూడండి చుట్టుపక్కల షాప్స్ ఉన్నాయి, చుట్టుపక్కలంతా కొండ ప్రాంతము, చెట్లు, అట్మాస్ఫియర్, రాత్రిపూట చల్లని గాలి, వాతావరణం సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత పెద్ద స్టాచ్యూ ఆంజనేయ స్వామి, శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చూడండి ఎంత అందంగా ఉందో టెంపుల్. ఇలాంటి టెంపుల్ చాలా అరుదుగా ఉంటాయి. చాలా ఫేమస్ అయిన టెంపుల్ గండి క్షేత్రం. వేంపల్లి నుంచి దాదాపు హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో మేము ఆల్రెడీ చాలాసార్లు వెళ్ళొచ్చాం, కానీ నేను ఈసారి యూట్యూబ్లో స్టార్ట్ చేసి ఫస్ట్ టైం నా ఆంజనేయ స్వామి వీడియో చేసి పెడుతున్నాను. చూడండి ఎంత అందంగా ఉన్నారో, చూసే కొద్ది రెండు కాళ్ళు కూడా చాలవు.
ఇది టీటీడీ రూమ్స్ ఉన్నాయి ఇక్కడ. మనం ఎక్కడైనా దూరం నుంచి రకరకాల కర్ణాటక, బెంగళూరు, తమిళనాడు నుంచి వస్తుంటారు, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి. ఇక్కడ రూమ్స్ ఉంటాయి చూడండి, ఎంత బాగుంది. రూమ్స్ కూడా బాగానే ఉన్నాయి. త్రీ హండ్రెడ్ రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయి రూమ్స్. ఇవి మేము తీసుకున్నాము. త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టుకొని ఫ్రెష్ అప్ అయ్యాము. రాత్రి స్టే చేసి ఆ పొద్దు మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి స్వామివారి దర్శించుకోవడానికి వెళ్తున్నాము. సో స్వామివారి దర్శించుకున్నాక ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఎక్కడ దొరకదు. ఒక ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే ఎంత మనకున్న దోషాలు, కష్టాలు, బాధలు అన్నీ పోయి ఆనందంగా ఉంటాం. చూడండి ఎంత ఆనందంగా ఉన్నదో చూడండి. పైన పక్కన సూర్యుడు, సూర్యుడు నుంచి వెలుతురు వచ్చి స్వామివారు ఉంటే ఎంత అందంగా చూడండి, రెండు కళ్ళు కూడా చాలవు. సో ఫైనల్గా మేము దర్శనానికి మార్నింగ్ వెళ్ళాము. సో వన్ అవర్లో, హాఫ్ అన్ అవర్లో దర్శనం చేసుకున్నాం. చూడండి, శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి టెంపుల్, గండి క్షేత్రం ఇది. ఇది దీని హిస్టరీ చాలా పెద్దది ఉంది. నాకు హిస్టరీ గురించి అంతగా తెలియదు, కానీ చాలా ప్రకృతి, చాలా ఫేమస్ అయిన టెంపుల్. హిస్టరీ చాలా పెద్ద హిస్టరీ ఉంది. గండి క్షేత్రం ఎలా ఎలా ఏర్పడింది, ఎలా స్వామివారు వచ్చారు ఎక్కడ అని చాలా పెద్ద హిస్టరీ ఉంది. కానీ నాకు అంత ఐడియా లేదు దాని గురించి. సో ఫైనల్గా గండి క్షేత్రం దర్శనం చేసుకున్న తర్వాత మేము బయటికి వచ్చేసి తర్వాత కొన్ని ప్లేసెస్ ఉన్నాయి అక్కడ నియర్ బై అన్ని చోట్ల కూర్చొని ప్రశాంతంగా చూసిన తర్వాత అసలు మనసు ఎంత ప్రశాంతంగా దొరుకుతుందంటే ఆ గండి క్షేత్రంలో దొరుకుతుంది. ఎంత ఎంత ప్రశాంతంగా అంత ప్రశాంతంగా. సో చూడండి ఎంత కొండలు ఎంత అందంగా ఉన్నాయో, చూసే కొద్ది రెండు కళ్ళు కూడా చాలు. నేను ఒక ఇన్సిడెంట్ చెప్తాను మన జరిగింది. మేము ఉన్నప్పుడు మేము ఈవినింగ్ మేము బయట కూర్చొని స్వామివారి ఆపోజిట్ దూరంలో కూర్చో ఉన్నాం. కూర్చోంటే ఒక వ్యక్తి సడన్గా బైక్లో వెళ్తూ ఉన్నాడు. బైక్ వెళ్తూ ఉన్నాడు, నైట్ టైమ్స్ కదా, నియర్ బై సెవెన్ క్లాక్ అనుకుంటా. వెళ్తున్నప్పుడు సడన్గా వచ్చి పాపం ఇట్లా చెవులో హెడ్సెట్ పెట్టుకుని పోతున్నాడు ఎక్సెల్ బండిలో. ముందర స్పీడ్ బ్రేకర్ ఉంది, అబ్జర్వ్ చేయకుండా సడన్ పోయాడు, స్కిప్ అయ్యాడు. స్వామివారి ఎదురుగానే జరిగింది ఈ ఇన్సిడెంట్. నేను ఎందుకు చెప్తున్నా అంటే కళ్ళతో చూసినాను కాబట్టి. అతనికి ఏం కాలేదు. ఎందుకు కాలేదు? స్వామివారి ఎదురుగానే జరిగింది కాబట్టి స్వామివారు కాపాడారు తనని. సో ఏదైనా ఆంజనేయ స్వామి ముందు ఏటంటే ఏం జరగవు, అంతా దేవుడే కాపాడుతాడు. సో చూడండి ఎంత అందంగా ఉందో. ఇలాంటి టెంపుల్ ఒకసారైనా విజిట్ చేయాలి మన లైఫ్లో. సో ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నా అంటే మీతో షేర్ చేసుకోవడానికి, ప్రకృతి తర్వాత అందమైన కొండల మధ్యన సోమవారం ఉన్న ప్రదేశం కాబట్టి ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి వీడియో చేస్తున్నాను. సో ఫైనల్గా మేము దర్శనం అయిపోయింది.
ఒక వన్ డే ఉన్నాము నైట్ స్టే చేసి. సో మొత్తానికైతే మాకు మాకు ప్రశాంతంగా, మనసు ప్రశాంతంగా, హ్యాపీగా స్వామివారి దర్శించుకున్న తర్వాత జరిగింది. ఇటు పక్క అంగళ్ళు ఉంటాయి, మీకు టిఫిన్ సెంటర్లు ఉంటాయి, ఏం కావాలంటే అవి దొరుకుతాయి. చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, హెల్ప్ చేసే వాళ్ళు కూడా. సో మనం ఇక్కడ స్టే చేసుకోవాలంటే రూమ్స్ కూడా ఉన్నాయి అవైలబుల్లో. సో ఫైనల్గా నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you very much.